హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇది వచ్చి మేము ఇంతకుముందు బోర్ అయితే వేసినాము. ఆ బోర్లో బ్లాక్ వాటర్ అయితే పడ్డాయి. వన్ మంత్ తర్వాత మళ్ళీ ట్యాప్ ఇచ్చినాము. తర్వాత మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ బ్లాక్ వాటర్ వచ్చాయి. పైపులు బ్లాక్ అయిపోతాయి, అందుకే వేరే నీళ్ళు అయితే వాడుకున్నాము. తర్వాత వర్షాలు పడ్డాక మళ్ళీ ఆడించింటే మళ్ళీ మామూలుగా నార్మల్ వాటర్ అయితే వచ్చాయి.
నువ్వు తప్పించి పట్టుకొని తన్నేపటికి పడిపోయింది అది అట్లే.
ఈ విధంగా మీరు ఎక్కడైనా చూసినారా బ్లాక్ వాటర్ రావడము?
ఎవరో కొత్తరు.
మీరు చూసింటే ప్లీజ్ కామెంట్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel Soil Farmer support farmer.
ఎన్ని పైపులు వేసినావు ఆ రోజు?
మీలో ఎవరు ఏ పక్కనైనా ఇలా జరిగిందే? Please subscribe.